అందరికీ నమస్కారం భారతదేశ వ్యాప్తంగా ఉన్న ట్యాక్సీ డ్రైవర్లకు అందరికీ నమస్కారం నా పేరు అతినమోని నగేష్ కుమార్ తెలంగాణ స్టేట్ ట్యాక్సీ అండ్ డ్రైవర్ జాయింట్ యాక్షన్ కమిటీ కో చైర్మన్ గా ఉన్నాను అలాగే ఇండియన్ ఫెడరేషన్ ఆఫ్ యాప్ బేస్డ్ ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ తెలంగాణ వైస్ ప్రెసిడెంట్ గా ఉన్నాను ఇది ఎందుకు చెప్పానంటే యాప్ ఆధారిత మీద పనిచేసే డ్రైవర్స్ మిత్రులకి తెలియజేస్తున్నాను ఒక ముఖ్యమైన విషయం నిన్న ఆరవ తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగు బుధవారం నాడు నిన్న పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నిన్న ఒక మెసేజ్ పెట్టారు ఏది డ్రైవర్స్ కలిస్తే దేని గురించి అంటే తెలంగాణలో ఆంధ్రప్రదేశ్కి చెందిన వాహనాలని ఇబ్బంది పెడుతున్నారు తెలంగాణ డ్రైవర్లు దాడులకు గురి చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ పది సంవత్సరాల ఒప్పంద ఆ ఒప్పంద ప్రకారం అయిపోయింది కాబట్టి మీ రాష్ట్రంలో మీరు బండ్లు నడుపుకోండి మా రాష్ట్రం మా బండ్లు నడుపుకోండి అని డ్రైవర్లు దాడులు చేస్తున్నారని తప్పుడు మెసేజ్ డిప్యూటీ సీఎం గారికి ఇచ్చారు ఆంధ్రప్రదేశ్కి చెందిన డ్రైవర్స్ నేను ఒకటే చెప్తున్నాను ఆంధ్రప్రదేశ్ కాదు భారతదేశ వ్యాప్తంగా మోటార్ వెహికల్ యాక్ట్ అనేది ఒక పద్ధతి పెట్టింది నైన్టీన్ ఎయిటీ ఎయిట్ యాక్ట్ లో క్లియర్ గా ఏం చెప్తున్నారంటే మీ మీ రాష్ట్రాలలో మీరు బండ్లు నడుపుకోండి కానీ పక్క రాష్ట్రంలో ఉన్న డ్రైవర్లకు ఏదైతే ఉందో ఆ డ్రైవర్ల పొట్ట కొట్టొద్దు అని చెప్పేసి అని చెప్తుంది ఇప్పుడు ఉదాహరణకు తెలంగాణలో కూడా పక్క రాష్ట్రం కిరాయిలు వెళ్తాం తీసుకొని వెళ్ళేటప్పుడు తెలంగాణ బార్డర్ ట్యాక్స్ ఉంటుంది టీపీ కడతాం ట్యాక్స్ కడతాం అక్కడ ఎవరైతే కస్టమర్ తీసుకుంటామో వాళ్ళ పని చూసుకుంటాం మళ్ళా మేము వచ్చేసేస్తాం ఇది జరుగుతుంది తెలంగాణలో కూడా డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి దాంతో దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ డ్రైవర్ మిత్రులు మాకు ఆంధ్రప్రదేశ్ డ్రైవర్ల మిత్రులు టార్గెట్ కొట్లాట కాదు ఇక్కడ తప్పిదం ఏం జరుగుతుంది అంటే యాప్ బేస్ కంపెనీ ఓలా ఊబర్ ర్యాపిడో కంపెనీల తప్పిదాలు ఏం జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్ బండ్లు ఓలా యూబర్లు రిజిస్ట్రేషన్ చేస్తారు కర్ణాటక బండ్లు తమిళనాడు బండ్లు ఢిల్లీ బండ్లు చెన్నై బండ్లు మొత్తానికి యూపీ బండ్లు ఎంపీ బండ్లు ఇవన్నీ తీసుకొని రిజిస్ట్రేషన్ చేసి తెలంగాణలో బిజినెస్ ఉంది కదా అని వదిలేస్తే ఇక్కడ తెలంగాణ డ్రైవర్స్ మిత్రులు భార ట్యాక్స్ కడతాం మా లైసెన్స్ రెండు తెలంగాణకే కడుతున్నాం బండి ఫిట్నెస్ చేసుకుంటే తెలంగాణకే ఫీజు కడుతున్నాం మాకు ఏమైనా జరిగితే మా బండి రిజిస్ట్రేషన్ చేసుకుంటే తెలంగాణకే ఫీజు కడుతున్నాం మళ్ళీ మేము ఎక్కడ బతకాలి మీరు పక్క రాష్ట్ర బండ్లనే తీసుకొచ్చి ఇండియాలో తెలంగాణలో పెడితే మేము ఎక్కడ పోవాలి ఇక్కడ బాడ ట్యాక్స్ కడుతున్నాము లైసెన్స్ గవర్నమెంట్ సగం రెవెన్యూ జనరేట్ అవుతుంది తెలంగాణ గవర్నమెంట్ ఇరవై ఐదు శాతము డ్రైవర్లే ఇస్తున్నారు ఇక్కడ మా ట్యాక్స్ రూపంలో మా ఫిట్నెస్ రూపంలో మా లైసెన్స్ రూపం మేము ఎక్కడ పోయి బతకాలి మేము అడుగుతున్నది ఏంది మేమే గాలి ఉన్నాం ఇక్కడ బిజినెస్ లేక మేము పదహారు గంటలు పని చేసుకుంటే ఈ ట్యాక్స్ ఆ ట్యాక్స్ జిఎస్టీ ఆ యాప్ బేస్ కంపెనీలు ముప్పై ఐదు శాతం ముప్పై శాతం కమిషన్లు తీసుకొని మాకే గడుస్తలేదు మీరు పక్క రాష్ట్రాల తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెడితే మాకు వెళ్తలేదు వాళ్ళకి వెళ్తలేదు ఇప్పుడు ఏమంటారు ఒక పెద్దలు ఒక మాట చెప్పారు చాట్ల తౌడు వచ్చి కుక్కలకు పంచాయతీ పెట్టినట్టుంది ఇక్కడ కథ డ్రైవర్లు అని డ్రైవర్లు కొట్టుకదొస్తున్నాం మేడం మేము ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం అని కానీ కంపెనీలు యాప్ బేస్ కంపెనీలు మాత్రం ఏసీలో కూర్చొని మా కమిషన్లు మాకు వస్తే చాలు అని అంటున్నారు మీరు గమనించాలి ఏ రాష్ట్రం డ్రైవర్లు అయినా డ్రైవర్లు గమనించాలి యాప్ బేస్ కంపెనీ అటాచ్మెంట్ చేస్తుంది డ్రైవర్లకు ఎట్లా చేస్తుంది తెలంగాణ గవర్నమెంట్ తెలంగాణ అటాచ్మెంట్ చేయండి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అటాచ్ చేసుకోండి కర్ణాటక వాళ్ళు కర్ణాటకలు అటాచ్మెంట్ చేసుకొని అక్కడ మీరు పని చేసుకోండి ఇక్కడికి వచ్చినప్పుడు ఏదో బుకింగ్ దొరికినప్పుడు అది వచ్చినప్పుడు రండి డ్రాప్ చేసుకోండి మళ్ళీ మీరు కస్టమర్ పికప్ చేసుకొని వెళ్ళిపోండి కానీ మేము వచ్చినా మీకు హైదరాబాద్ కోసం ఇక్కడే ఉంటాం ఈయనే చేసుకుంటాం అంటే మేము ఎక్కడ పోవాలి తెలంగాణ డ్రైవర్ ఎన్ని రోజులు చూసుకుంటాం మన వాళ్ళే కదా మన డ్రైవర్ మిత్రులే కదా మన అన్నదమ్ములే కదా మన కుటుంబ సభ్యులే కానీ ఎన్ని రోజులు మేము చూస్తూ ఉండాలి మీరు గమనించాలి డ్రైవర్స్ మిత్రులరా అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కూడా నేను కోరుతున్నా తప్పు జరుగుతుంది తప్పేడా జరుగుతున్నది అంటే డ్రైవర్స్ కి డ్రైవర్స్ మధ్యలో తప్పుడు సంకేతాలు పోతున్నాయి నిన్న ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక డ్రైవర్ అంటున్నాడు దాడులు చేస్తున్నారు మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు అట్లా ఎవరిని ఏం చేయట్లేదు వచ్చిన వాళ్ళకి చెబుతున్నారు అన్న మీ స్టేట్ లో మీరు బతకండి మా స్టేట్ లో మేము బతుకుతామని చెప్తున్నారు ఇక్కడ మనం అందరం పవన్ కళ్యాణ్ గారు మీకు సూటిగా ఒక విషయం చెప్తున్నా మీరు స్పందించాల్సింది డ్రైవర్ మీద కాదు డ్రైవర్లకు కాదు కంపెనీలకు చెప్పండి మీరు ఒక డిప్యూటీ సీఎం గా మీకు అధికారం ఉంది కంపెనీలకు మీరు హెచ్చరించండి అరే బాబు స్టేట్లలో మీరు ఏ స్టేట్ కి ఏ బిజినెస్ ఇస్తున్నారా మీరు ఏం చేస్తున్నారు డ్రైవర్లు ఎంతమంది బతుకుతున్నారు రేట్ కార్డు అనేది ఏదైతే ఉందో కిలోమీటర్ రేట్ కార్డు ఎట్లా ఇస్తున్నారు ఇది మీరు చెప్పండి కిలోమీటర్ రేట్ కార్డు అనేది మనకు గనక తెలంగాణ గవర్నమెంట్ కరెక్ట్ వస్తే మాకు ఎందుకు పంచాయతీ తెలంగాణ గవర్నమెంట్ కిలోమీటర్ రేట్ కార్డు కరెక్ట్ ఇస్తే ఏది ప్రభుత్వాధికారులు ఐటీ శాఖకి మీరున్న ఈ యాప్బేస్ కంపెనీలకి మీరు చెప్పండి రేటు కార్డ్ ఇవ్వని చెప్పండి కరెక్ట్ గా రేటు కార్డ్ ఇస్తే అప్పుడెప్పుడో రెండు వేల పద్నాలుగులో అటయర్ చేసిన బండ్లు ఆ డీజిల్ రేటు అట్లనే ఉంది డీజిల్ రేటు మాత్రం నూట పది రూపాయలకు పోయింది కిలోమీటర్ రేటు కావడం రెండు వేల పద్నాలుగులో ఆగిపోయింది అదే కిలోమీటర్ ఇస్తున్నారు డ్రైవర్లకి యాభై రూపాయలున్న డీజిల్ వందకు పోయింది పది తొమ్మిది రూపాయలున్న కిలోమీటర్ ఇప్పటికి తొమ్మిది రూపాయలే ఉంది ఈ మధ్యలో పదేళ్ళు గ్యాప్ ఇక్కడమైంది ఇదంతా యాప్బేస్ కంపెనీలు కిలోమీటర్ రేటు కార్డ్ ఇవ్వాలి ప్రభుత్వం కిలోమీటర్ రేట్ కార్డు ఇవ్వాలి అంతేగాని మేమేదో డిమాండ్ రేట్లలో మేము అడిగితే రేట్ కార్డు కావాలి మాకు ఇన్సూరెన్స్ కావాలి మాకు ఇది కావాలని అడిగితే మీరు ఈ రాష్ట్రాల డ్రైవర్లతో చిచ్చులు పెట్టి మీరు మాత్రం నిమ్మాలనుకుంటున్నారు కొడుకో కావాలి డ్రైవర్లు ఇది కాదు ఇది పరిష్కారం కాదు ఎవరికైనా ఒకటే చెప్తున్నాం ఏ రాష్ట్రం డ్రైవర్లైనా మాకు ఎవరి మీద కోపాలు లేవు ఇది ఆస్తి తగాదాలు లేవు పంచాయతీలో మనకి ఏది గెట్లకాడ పంచాయతీలు ఎవరికి లేవు ఒకటే మోటివ్ మీ రాష్ట్రంలో యాప్ బేస్ ఉన్నాయి అక్కడ కూడా ఓలా యూబర్ మొత్తం ఇండియా వ్యాప్తంగా ఉంది మీరు అక్కడ అటాచ్ చేసుకోండి అక్కడ నడుపుకోండి తెలంగాణలో మేము మా వెహికల్ మేము అటాచ్ చేసుకుంటాం మేము నడుపుకుంటాం ఇక్కడే మీరు మీరు చేసుకోండి మాది మేము చేసుకున్నాం అన్నదాములా కలుసుకుందాం ఎప్పుడన్నా మేము అటొచ్చినప్పుడు మాకు ఇద్దరు ఛాయో నీళ్ళు తాయించి పంపించండి మీరు వచ్చినప్పుడు మేము చాయో నీళ్ళు తాపి మా స్తోమ తగ్గడి చేసి పంపిస్తాం కానీ ఈ పంచాయతీలు మనకొద్దు ఇతర రాష్ట్ర వాహనాలు తెలంగాణలోకి రావద్దు మీరు ఎందుకంటే అనధికారికంగా వస్తుంది మీరు గవర్నమెంట్ ట్యాక్సీలు కడతలేరు దొంగ నెంబర్ ప్లేట్లు వేసుకుంటారు ఇదే ఎయిర్పోర్ట్ లో ఒక తెల్ల ప్లేట్ ఒకటి ఉంటుంది అని ఉంటుంది టీజీ అని ఉంటుంది రకరకాలుగా ఉంటుంది ఇక్కడ నెంబర్ ప్లేట్లు ఏంది ఇది ఈ చీటింగ్ ఏంది ఎవరు పుట్టకూడదామని చూస్తున్నారు స్టిల్ ఈ రోజు కూడా నూట నలభై బండ్లు ఇతర రాష్ట్రాల బండ్లు ఎయిర్పోర్ట్ పార్కింగ్ లో ఉన్నాయి నూట నలభై బండ్లు ఇక్కడ ఉన్నదే ఆరు వందల బండ్లు ఈ ఆరు వందల బండ్లలో నూట నలభై మంది ఇతర రాష్ట్రాల బండ్లు ఉంటే దీని దీని మీద ఎంత రెవెన్యూ పోతుంది ఇక్కడ బతకాలి కదా తెలంగాణ డ్రైవర్లు కూడా మేము ట్యాక్స్ కడుతున్నాం కానీ మాకుల కోసం మేము కొట్లాడుతున్నాం దయచేసి ప్రభుత్వాలు కానీ ఈ కంపెనీస్ ముఖ్యంగా ఓలా యూబర్ రాపిడో కంపెనీలు మాత్రం వేరే రాష్ట్రాల పనులు అటాచ్ చేయకండి ఇది మేము అర్థిస్తున్నాం మిమ్మల్ని అర్థిస్తున్నాం రెండు వేల పద్నాలుగు నుంచి అర్థిస్తూనే ఉన్నాం ఇంకా ఇప్పటికి కూడా అర్థిస్తున్నాం మీరు అటాచ్ చేయడం బంద్ చేయండి మాకు ఇక్కడ ఆల్రెడీ అటాచ్ చేసుకున్న వాళ్ళకి పొట్ట గడవక దస్తున్న వాళ్ళకి మీరు బిజినెస్ ఇవ్వండి కిలోమీటర్ రేటు కార్డు ఇవ్వండి ఈ రెండు ఇవ్వండి చాలు మేము బతుకుతాం కానీ మాకు ఈ పంచాయతీలు కొట్లాడలేదు పవన్ కళ్యాణ్ గారు కూడా మిమ్మల్ని మిస్గైడ్ చేస్తున్నాడు సార్ కంపల్సరీ నిన్న మీకు ఏదైతే డ్రైవర్లు కలిసిరు ఇట్లా చేస్తున్నారు అట్లా చేస్తున్నారు వాళ్ళు మీకు మధ్యలో భాగం చెప్పారు ముందు భాగం చెప్పాలి వెనక భాగం చెప్పాలి మేము ఒకటే అడుగుతున్నాం క్లియర్ గా మా రాష్ట్రంలో మేము పని చేసుకుంటాం మేము బతుకుతాం మీ రాష్ట్రంలో మీరు పని చేసుకొని బతకండి యాజ్ పర్ రూల్ మీరు బుకింగ్ వస్తే మీకు ట్రావెల్స్ కిరాయిలు వచ్చినా ఏదొచ్చినా మీరు టాక్సీలు కట్టుకోండి భార ట్యాక్సీలు కట్టుకోండి స్టేట్ పర్మిట్ తీసుకోండి రండి ఆ సెవెన్ డేస్ తీసుకుంటారు పదిహేను రోజులు తీసుకుంటారు తీసుకోండి రండి తెలిపోండి అంతవరకే కానీ మేము వచ్చినాం ఈయనే ఉంటాం ఇక మీరు మీ సాగు మీరు చావండి అంటే మాత్రం ఇక్కడ చూసుకోండి వాళ్ళ ఊర్లు డ్రైవర్లు దయచేసి ప్రభుత్వాలకు కానీ యాబ్బేస్ కంపెనీలకు కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా తెలియజేస్తున్నాం మాకు ఒక రేటు కార్డు ఇస్తే మా బతుకు మేము బతుకుతాం మాకు ఈ బాధలు వద్దు దయచేసి ఇప్పటికైనా కళ్ళు తెరవడాన్ని ఆశిస్తూ డ్రైవర్లందరికీ ఇతర రాష్ట్రాల డ్రైవర్లకు ముఖ్యంగా చెప్తున్నాం భాయ్ సాబ్ మనకు మనకు కొట్లాటలు పెడుతున్నది ఈ యాబ్బేస్ కంపెనీ ఆఫేస్ కంపెనీలు ఓలా ఉబర్ రాబిడో కంపెనీలే మన కొట్లాడలు పెడుతున్నారు దీన్ని మీరు వేరేగా తీసుకోపోయి రాష్ట్రాల పంచాయతీ లాగా తీసుకోబోతున్నారు ఇది కాదు ఇది తప్పు దయచేసి మీరందరూ గమనిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు డ్రైవర్ల ఐక్యత డ్రైవర్ల ఐక్యత డ్రైవర్ల ఐక్యత